Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ముస్లింలలో తలాక్ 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 అని 3 సార్లు చెప్పేసి విడాకులు ఇచ్చేయచ్చు. ఈ పద్ధతి మీకు తెలుసు కదా. ఇది కాకుండా విడాకుల కోసం అమల్లో ఉన్న మరో పద్ధతి ఉందట, అదే తలాక్ ఏ హసన్. ఇదేంటి తలాక్ ఏ హసన్ అంటున్నారా? దాని గురించి కూడా నేను చెప్తా. కానీ ఈ తలాక్ ఏ హసన్పై సుప్రీంకోర్టు తీవ్రమైన ప్రశ్నలు ఇవ్వడమే కాదు, ఆ తరపున వాదించిన లాయర్ గూబ గుయ్యం అనిపించిందట. అసలు ఈ తలాక్ ఏ హసన్ అంటే 3 నెలల పాటు, ఈ నెల, ఇదే నెల నవంబర్ కదా, ఈ నెల నవంబర్లో భార్యకు భర్త తలాక్ అని ఈ నెల ఒకసారి చెప్పొచ్చు, మళ్ళీ డిసెంబర్లో తలాక్, జనవరిలో తలాక్, అట్లా నెలకు ఒకసారి తలాక్ చెప్తే 3వ నెల తర్వాత విడాకులేనట. దీన్నే తలాక్ ఏ హసన్ అంటారు. అంటే ఒకేసారి తలాక్ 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 అని చెప్పి విడాకులు ఇవ్వచ్చు. అలా ఇచ్చేది లేదు అని కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చేసరికి ఇప్పుడు ఈ తలాక్ ఏ హసన్ని వీళ్ళు అడ్డం పెట్టుకున్నారు. 3 నెలల పాటు ప్రతి నెల తలాక్ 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 అని చెప్పి ఇక విడాకులు వచ్చినట్టే అని దాన్ని గాలికి వదిలేసి ఇంకో దాన్ని తెచ్చుకోవడం అనమాట. ఇలా ఇచ్చే ఈ విధానం చెల్లుబాటును ధర్మాసనం ప్రశ్నించింది. ఆధునిక సమాజంలో ఇలాంటి పద్ధతులు ఎలా అనుమతిస్తారు అని justice Suryakant, justice Ujjal Bhuyan, justice NK సింగ్లతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. 8 ఏళ్ల క్రితం instant triple talaq, దీన్నే తలాక్ ఏ బిద్దత్, రాజ్యాంగ విరుద్ధమని తీర్పు చెప్పిన సుప్రీంకోర్టు ఇప్పుడు మరో విడాకుల పద్ధతిపై దృష్టి సారించింది. ఓ ముస్లిం మహిళ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. బెనాజీర్ హీనా అనే మహిళకు ఆమె భర్త గులాం అఖ్తర్ తన న్యాయవాది ద్వారా విడాకుల నోటీస్ పంపించాడు. ఆ తర్వాత అతను మరో వివాహం చేసుకున్నాడు. అయితే 11 పేజీల తలాక్ నోటీసుపై భర్త సంతకం లేకపోవడంతో తన బిడ్డకు స్కూల్లో అడ్మిషన్ ఇప్పించడానికి ఇబ్బందులు పడుతున్నారని ఆమె కోర్టుకు తెలిపారు. ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. ఇస్లాంలో ఇది సాధారణ పద్ధతేనని భర్త తరపు న్యాయవాది వాదించగా, ఇదొక పద్ధతి ఎలా అవుతుంది, ఇలాంటి కొత్త కొత్త ఆలోచనలు ఎలా పుట్టుకొస్తున్నాయి అని కోర్టు ప్రశ్నించింది. విడాకుల విషయంలో భార్యతో నేరుగా మాట్లాడడానికి భర్తకున్న అహంకారం ఏంటి? ఇది ఒక మహిళ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఆధునిక సమాజంలో ఇలాంటి వాటిని ఎలా ప్రోత్సహిస్తారు అని ఘాటుగా వ్యాఖ్యానించింది. మతపరమైన పద్ధతుల ప్రకారం విడాకులు తీసుకోవాలనుకుంటే నిర్దేశించిన పూర్తి విధానాన్ని పాటించాల్సిందేనని స్పష్టం చేసింది. తన హక్కుల కోసం పోరాడుతున్న పిటిషనర్ను అభినందించిన ధర్మాసనం వనరులు లేని పేద మహిళల పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేసింది. తదుపరి విచారణకు భర్తను కోర్టుకు హాజరు కావాలని, ఆమెకు కావాల్సినవి బేషరతుగా అందించాలని ఆదేశించింది. నిజమే కదా, ఏంటో అసలు నాకు వీళ్ళది అర్థమే కాదు. ఓ 3 నెలలోనట ఆడికి ఎప్పుడు నచ్చకపోతే అప్పుడు తలాకని 3 సార్లు చెప్తానట, వదిలేసినట్టేనట. మరి ఆ బిడ్డలతో బయటికి వెళ్ళిన తల్లి స్కూల్స్లో, కాలేజెస్లో, సమాజంలో భర్త ఎవరు, లేకపోతే ఆ పిల్లగాడికి తండ్రి ఎవరు అంటే ఏం చెప్పుకోవాలి?
విడాకులిచ్చి వదిలించుకున్న మొగుడు పేరు చెప్పాలా? కానీ నీకు సంబంధం లేదు అని నిన్ను నడి రోడ్డు మీద వదిలేసినాడు ఆడు నా తండ్రి అని చెప్పుకోవాలా? ఏంది వాళ్ళ పరిస్థితి? ఇది మామూలే అని ఆ లాయర్ వాదిస్తున్నాడు అంటే ఆయన చదువు ఏం నేర్పింది? నాకైతే అర్థం కావట్లేదు. ఏదేమైనా దీనికి కూడా ఒక కఠినమైన చట్టం తీసుకొచ్చి ఇలాంటి ఆడవాళ్ళకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒక ఆడపిల్లగా. ఎందుకంటే నేనేం చెప్పాలనుకోవట్లేదు. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తున్నామండి, R voice political. పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న పరిస్థితుల వల్ల. డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈరోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.